ప్రభుత్వ జూనియర్ కళాశాల టౌన్ kurnool. ఈ కళాశాల స్థాపించిన రోజు నుండి ఈ దినం వరకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఆ యొక్క విశిష్టతను కాపాడడానికి మేము, మా లెక్చరర్లు మరియు మా యొక్క ఆణిముత్యాలైనటువంటి మా విద్యార్థులు వచ్చేసి నిరంతరము శ్రమ కృషి వల్ల ఈరోజు వచ్చేసి మేము అత్యుత్తమైనటువంటి ఫలితాలు వచ్చేసి జిల్లాలో సాధించినామని చెప్పుకుంటూ గౌరవంగా ఉంది. దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు కూడా మేము కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా కళాశాలలో వచ్చేసి కాలేజ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా వేకప్ కాల్ అనేటివి పెట్టాము. ఈ వేకప్ కాల్ ద్వారా ప్రతి విద్యార్థి కూడా వచ్చేసి లెక్చర్ల నుండి ఫోన్ వెళ్ళి విద్యార్థుల యొక్క ఇంటి దగ్గర వాళ్ళ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వాళ్ళ యొక్క దినచర్య జీవితం గడుపుతున్నారు అనేది తెలుసుకొని చదివేటట్లు తల్లిదండ్రులు కూడా పార్టిసిపేట్ చేసి చదివించడం వల్ల మా ఆణిముత్యాలైనటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వచ్చేసి ఈరోజు గౌరవంగా తల ఎత్తుకునేటట్లు చేసినారు. ఇది మా కళాశాలకు, మా లెక్చరర్లకు, తర్వాత అదేవిధంగా మా యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు గౌరవకారణంగా మేము గర్విస్తున్నాము. అదే కాకుండా మా లెక్చరర్లు నిరంతరము ఈ నాకు తెలిసినంతలో స్టేట్లో ఏదైనా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందని ఊహించక ముందే మేము ఈ కళాశాలలో స్థాపించడం జరుగుతుంది, దాన్ని అమలు చేస్తున్నాము. అయితే మా ప్రియతమ కమిషనర్ మేడం గారు శుక్లా <clears throat> madam గారు వచ్చేసి సంకల్పం ప్రోగ్రాం పెట్టింది. ఆ సంకల్పం ప్రోగ్రాం వల్ల విద్యార్థులు ఎక్కువ మార్కులు సంపాదించడానికి ఉపయోగపడింది. అదే కాకుండా కళాశాలల యొక్క పాస్ పర్సెంటేజ్ కూడా పెంచడానికి ఉపయోగపడింది. దాని ప్రకారం దాని ముందే మేము 8 గంటల టైం టేబుల్ని వచ్చేసి వేసుకొని మా విద్యార్థులకు నిరంతరము రివిజన్ టెస్టులు, తర్వాత అదేవిధంగా వచ్చి వాల్యుయేషన్ చేసి ఇవ్వడము, తప్పులు సరిచేయడము, మళ్ళీ వాటిని తర్ఫీదిచ్చి మళ్ళీ పరీక్షలు రాపించడము జరిగింది. ఇక్కడ మా యొక్క ప్రిన్సిపాలు ఏజీఎంసీ గంగాధర్ గారు, రహమాన్ గారు, వారే కాకుండా ప్రతి సబ్జెక్టులో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్, అనుభవం కలిగినటువంటి అధ్యాపకుల చేత విద్యా బోధన చేయడం వల్లనే మా విద్యార్థులు వచ్చేసి దాన్ని గ్రహించి అభ్యసన ప్రక్రియ మొదలుపెట్టి, అదే కాకుండా విద్యార్థులు నిరంతరము అధ్యాపకుల యొక్క నియమాలను, సూచనలను గమనిస్తూ వాటిని పాటిస్తూ ఈరోజు వచ్చేసి వాళ్ళ యొక్క కృషికి కావాల్సినటువంటి ఫలితం సాధించినారని మేము తెలియజేస్తూ ఆనందిస్తున్నాము. ఇదే విధంగా గతంలో కూడా వచ్చేసి ఈ యొక్క రిజల్ట్ను తగ్గకుండా ఇంకా అధికంగా సాధించడానికి ప్రయత్నం చేస్తానని నేను తెలియజేస్తున్నాను. నా పేరు C Sunkanna, principal, government junior college, town.
నా పేరు పావని. మా నాన్న పేరు కృష్ణుడు, మా అమ్మ పేరు పార్వతమ్మ. మా నాన్న ఆటో డ్రైవర్, మా అమ్మ హౌస్ వైఫ్. నేను ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. ఎంపీసీ గ్రూప్ 986 మార్క్స్ తెచ్చుకున్నాను అవుట్ ఆఫ్ 1000కి. అలాగే ఇప్పుడు నేను ఎంసెట్ కోచింగ్ కూడా తీసుకుంటున్నాను. అది మా సార్ వాళ్ళు ఫ్రీగా నాకు ఈ నారాయణ కాలేజ్లో ఇప్పిస్తున్నారు. దానికి నేను మా ప్రిన్సిపల్ సార్కి, అలాగే మా లైబ్రరీ సార్కి, ఆర్ఐఓ సార్ గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
మా నాన్న auto driver.
Next మీరు ఏం కావాలనుకుంటున్నారు?
I want to become an software engineer. That's why I hope to become a software engineer. I have interested in BTech. That's why
Chosen this group.
I choose this group.
నా పేరు బండి కృష్ణుడు సార్. మా పాప టౌన్ మాల్ కాలేజీలో సెకండ్ ఇయర్ అయిపోయింది. 1000కి 986 తెచ్చుకుంది. చాలా సంతోషంగా ఉంది సార్, కాలేజీ తరపు నుంచి తెచ్చుకోవడం గవర్నమెంట్ కాలేజీలో.
బండి పార్వతమ్మ. మా అమ్మాయి town model inter second year అయిపోయింది. సెకండ్ ఇయర్లో 986 మార్కులు తెచ్చుకుంది. కాలేజీ వాళ్ళు, ప్రిన్సిపల్ సారు వాళ్ళు బాగా చెప్పినారు. అందుకు చాలా సంతోషము. క్రమశిక్షణ పరంగా కానీ కాలేజీ బాగా ఉంది. మా అమ్మాయి కష్టపడి చదివి బాగా మార్కులు తెచ్చుకుంది. ఇప్పుడు ఎంసెట్ ప్రీ కోచింగ్ కొరకు, ప్రీ ర్యాంక్ కొరకు కష్టపడి చదువుతుంది. సారు వాళ్ళు ఫ్రీగా ఇప్పిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.